హలో బడ్డీస్! చాలా రోజుల తర్వాత ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవడం భలే హ్యాపీగా అనిపిస్తుందండి. ఎక్కడున్నామనుకుంటున్నారు? చెప్తా. ఒక పెళ్లిలోనే ఇంకొక పెళ్లి పిలుపు కూడా వచ్చింది. ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవటానికేగా ఇదిగో ఇంత చిన్న వీడియో, మంచి వీడియో మీతో అదే వీడియో తీసింది. సరే మీకు తెలుసు కదా! చీరాల నుంచి తిరుపతి వెళ్ళాము అనని. అబ్బా! ఈ వీడియో ఇన్ని రోజుల తర్వాత అప్‌లోడ్ చేస్తున్నారా అని అనుకుంటున్నారు కదా! వీడియోస్ అన్నీ వెనక్కెళ్ళిపోయినాయండి. మరి తిరుపతి నుంచి వచ్చిన కాడి నుంచి వర్క్, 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 వర్క్ ఇదిగో ఇప్పటికి కుదిరింది. ఇంతకీ ఎక్కడున్నాము తెలుసా? చెప్పానా? తిరుపతిలో అన్నయ్య వాళ్ళ పాపది మ్యారేజ్ కని వెళ్ళామనన్న విషయం చెప్పేశానుగా ఆల్రెడీ ఎప్పుడో. సరే ఆ బాబు ఉన్నాడు చూసారా? ఆ బాబుది కడపంటండి. కడప నుంచి తిరుపతికొచ్చి ఇదిగో ఇలా ఈ ఈవెంట్‌కి మేనేజ్‌మెంట్ అంటే ఈ ఈవెంట్ అన్ని వాటికి సంబంధించి అంతా చూసుకుంటాడంట. సరే డెకరేషన్ ఎంత బావుంది? బావుంది కదా! సరే డెకరేషన్ అంతా ఒక చిన్న వీడియో తీసేసుకున్నానా, ఆ తర్వాత టిఫిన్ చేయటానికొచ్చేసాం. అదే నేను చెప్పింది. ఆల్రెడీ ఇవి కొన్ని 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 మీరు చూస్తే షార్ట్స్‌గా కొన్ని వీడియోస్ ఆల్రెడీ అప్‌లోడ్ చేశానండి. మరి అదే టిఫిన్ చేసేసాము. ఆ తర్వాత ఇదిగో ఇలా మండపంలోకొచ్చేసేసాం. పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ఇంకా రాలేదు. పురోహితుడు అదేనండి పూజారి గారు ఉన్నారు. మంత్రాలు అన్నీ చదువుతూ వాటికి కావాల్సినవన్నీ అన్నీ ఇవి కావాలమ్మా, ఇవి కావాలమ్మా అని అడుగుతూ ఉంటే పెళ్లి కొడుకు వాళ్ళ మదరు, పెళ్లి కూతురు వాళ్ళ మదరు వాళ్ళందరూ కలిసి ఇదిగో, ఇదిగో, ఇదిగో వాళ్ళు అడిగినయి పూజారి గారు అడిగినయన్నీ తీసుకొచ్చిస్తూ ఉన్నారా. నేనైతే అంటే మండపం పక్కనే మా రూమ్ అండి. హాయిగా అలా రెడీ అయ్యి ఇదిగో ఇలా మండపంలోకొచ్చి అలా రిలాక్స్‌గా కూర్చున్నామా, ఇప్పుడు పిలిచారండి మమ్మల్ని. ఎందుకంటారు? సరే రండి మీకు కూడా విషయం చెప్తాను. ఒడికట్టు బియ్యం ఐదుగురు ముత్తైదువులతో ఈ ఒడికట్టు బియ్యం తయారు చేస్తున్నారండి. అదేనండి తెలుసు కదా! ఒడికట్టు బియ్యం చేస్తున్నప్పుడు కొంచెం పసుపు, కుంకుమ అలా వేసి కలిపి మూటగట్టి ఆ పాపకి నడుముకి కడతారు. తెలుసు కదా ఒడికట్టు బియ్యము. ఈలోపు ఇలా జాకెట్ ముక్క, ఖర్జూరాలు, పండ్లు పెడితే అదే పాడవుతాయి కదండీ! అందుకని పండ్లు బదులు అరటి పండ్లు బదులు ఖర్జూరాలు పెట్టేసేసారు. ఆ తర్వాత ఇదిగో ఇలా మూట కట్టేసేసి, ఆ తర్వాత ఇదిగో పెళ్లి కూతురు నడుముకి కట్టేసేసేయటం. ఆ తర్వాత ఈ పెళ్లి కూతుర్ని మండపం మీదకి తీసుకొనెళ్ళాలి. మరి చుట్టాలందరూ పక్క పక్కనే అంటే తిరుపతిలో ఒక 4 అంతస్తుల బిల్డింగ్ తీసేసుకున్నారండి అన్నయ్య. ఒక్కొక్కళ్ళకి అంటే మీకిక్కడ, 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 మీకిక్కడ అంటూ వచ్చిన చుట్టాలందరూ అదే బిల్డింగ్‌లో ఉండిపోయారు. మరి చుట్టాలందరూ పక్క పక్కనే ఉన్నారు. ఇదిగో ఆ చుట్టాలతో పాటు వాళ్ళ అన్నయ్య కూడా ఈ చెల్లెమ్మని అలా తీసుకెళ్ళి మండపం మీద ఎక్కిస్తూ ఉన్నారా. ఇంకా ఫోటోగ్రాఫర్ వచ్చేసాడండి. ఇంకా కావాల్సిన ఫోటోస్ కొన్ని కొన్ని ఫోటోస్ తీస్తూ ఉన్నప్పుడు బాసికం కట్టడానికి రెడీ అవుతున్న మా సిస్టర్స్. ఇక్కడ కొంతమంది చెల్లెళ్ళవుతారు, వదినలవుతారు, అలానే మరదళ్ళున్నారు. అలానే అంటే బంధుత్వం అందరు బంధువులే కదా! అలా నేను ఇదిగో ఇలా రిలాక్స్ కూర్చొని కుదిరినప్పుడు కుదిరినట్టుగా ఒక చిన్న వీడియో. అసలు ఎంత హాయిగా ఉందండి.
అసల ఎంత రిలాక్స్‌గా ఉంది. అదే చీరాలలో పెళ్ళనుకోండి, అమ్మ ఈ బ్రైడల్‌కి నేను వెళ్ళి అయి చేసి రిలాక్స్‌గా కూర్చునే టైం ఇవ్వక ఆ హడావిడి, ఈ హడావిడి అని అంటూ ఉంటాను గదా! సరే, ఇప్పుడు పెళ్లి కూతురు వాళ్ళది, పెళ్లి కొడుకు వాళ్ళ ఊరెక్కడ? హైదరాబాదు. మా ఊరెక్కడ? చీరాల. పెళ్ళెక్కడ? తిరుపతిలో. ఇదిగో ఇందాక చెప్పాను చూసారా? బాసికం కట్టటము అనని. చూడండి, గమనించండి, చెంప స్వరాలు పెట్టుకున్నారు కదా పెళ్లి కూతురు. ఆ చెంప స్వరాల లోపల నుంచి ఈ బాసికాన్ని అలా తీసి, ఇదిగో ఇలా వెనక నుంచి జాగ్రత్తగా, అంటే వాళ్ళ సొమ్మేం పోయిందండి. ఆ బాసికానికి కొంచెం దారం ఇవ్వచ్చుగా, కొంచెమే కొంచెం దారం ఇచ్చారు. సరే, ఇదిగో ఈ సిస్టరు, ఆ పాప వీళ్ళిద్దరు కలిసి ఇదిగో ఇలా బాసికం కట్టడం, ఆ తర్వాత స్టేజ్ మీదకి తీసుకెళ్తూ ఉండగా ఫోటోగ్రాఫర్ ఒక చిన్న ఫోటోస్ తీస్తూ ఉండంగా నేను అలా వీడియోలు తీస్తూ ఉన్నానా, ఈలోపు తిరుపతిలో మల్లెపూల మాల ఎలా ఉంటుందో చూడండి. అక్కడొక పువ్వు, అక్కడొక పువ్వు, అక్కడొక పువ్వు. కానీ పువ్వు మాత్రం భలే ఉంటుందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందో. కానీ మీకు తెలుసా, తిరుపతి కొండపైన స్వామివారికే ఆ పూలన్నీ అన్నమాట. ఇక్కడ ఈ పెళ్లి మండపంలో కాబట్టి మేమందరం తలా కొంచెం పూలు పెట్టుకున్నామండి. మీరు ఒక వీడియో చూసారు కదా నా వీడియో, చెప్తానుండండి, ఆ విషయం కూడా మీతో చెప్తాను. అసలు ఈ వీడియో ఎప్పుడు మీతో షేర్ చేసుకోవాల్సింది, ఎంత లేట్‌గా షేర్ చేసుకుంటున్నానో తెలుసా? నేను తిరుపతి నుంచి రాగానే చాలా బ్రైడల్స్ ఉన్నాయండి. ఆ బ్రైడల్స్‌కి వెళ్ళటం వల్ల నా వర్క్ అలానే ఈ వీడియోస్ అన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. అసలు తిరుపతికి కనకాంబరాల పూల మాల కట్టుకొని తీసుకెళ్దాం అనుకున్నాను. తుఫానండి, మొందా తుఫాన్ వచ్చింది చూసారా? ఆ టైంలో పెళ్ళికెళ్ళాల్సొచ్చింది. అసలు మా టిక్కెట్లే క్యాన్సిల్ అవుతాయి అనుకున్నది, టిక్కెట్లేమి క్యాన్సిల్ అవ్వకపోవటం వల్ల పెళ్ళికి వెళ్ళి ఇదిగో ఇలా వీడియో తీసి మీతో షేర్ చేసుకోవటానికి నాకైతే చక్కగా కుదిరిందా? పెళ్లి కూతురు, పెళ్లి కొడుక్కి మధ్యలో అడ్డుతెర ఒకటి కట్టారు. చూసారు కదా! ఆ తర్వాత జీలకర్ర బెల్లం పెట్టుకోవటం. ఆ తర్వాత అలా, అలా, అలా పెళ్లి ఈ తంతు జరుగుతూ ఉన్న టైంలో ఇదిగో అమ్మమ్మ కోసం మనవరాలు. ఈ వీడియో ఆల్రెడీ చూసారు కదా! ఆ పాపే నాకు పూలు కూడా తీసుకొచ్చిస్తే నేను పెట్టుకొని ఆ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. సరే, ఇక్కడ వచ్చిన చుట్టాలందరూ వచ్చినట్టుగా ఇలా అంటే అందరం ఇక్కడే కదా! ఈ మండపంలోనే కదా! పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఇక్కడే, పెళ్లి కూతురు తరపు వాళ్ళు ఇక్కడే. 4 అంతస్తులండి. ఎన్ని రూమ్స్ ఉన్నాయో, పెద్ద పెద్ద రూమ్స్ అండి. సూట్లున్నాయి, చిన్న చిన్న రూమ్స్ ఉన్నాయి, మీడియం సైజ్ రూమ్స్ ఉన్నాయి. అందరు ఇక్కడే ఉండి అందరూ సరదా సరదాగా ఈ పెళ్లి వేడుక ఇందాక నేను చెప్పింది అబ్బా! చాలా రిలాక్స్‌గా అబ్బా! ఎన్ని నెలల తర్వాతో ఇదిగో ఇలా రిలాక్స్‌డ్‌గా పెళ్లి చూడటము, అలా ఆస్వాదించడం భలే ఉందండి. ఇదిగో పెళ్లి మండపం మీద పెళ్లి కొడుక్కి, పెళ్లి కూతురికి కూడా అక్షంతలు వేసి మేము కూడా ఆ తర్వాత భోజనానికి వెళ్ళటానికి రెడీ అయ్యాం. ఇంతకీ ఎవరిది పెళ్లి అన్నది చెప్పాను ఇప్పటివరకే? అన్నయ్య వాళ్ళ పాపదండి. సరే, భోంచేసుకోవటానికి వచ్చాం. చక్కగా భోంచేసి మళ్ళీ తిరుపతి స్వామివారి దర్శనానికి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉండంగా ఈ చిన్న వీడియో తీసుకొని ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.